ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారం. ఈరోజు మనం భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. భగవంతుడైన పరమశివుడు, గౌతములు, పతంజలి, వ్యాఘ్రపాదులు మొదలైన భక్తులకు తాండవ దర్శనం అనుగ్రహించిన దినమే ఆర్ద్ర దర్శన ఉత్సవం. క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో డిసెంబర్ ముప్పైన ఈ ఆర్ద్ర దర్శన ఉత్సవం నాటి రాత్రి ఒంటి గంట సమయంలో శ్రీ రమణ మహర్షి జన్మించారు. మహర్షి గారికి తల్లిదండ్రి పెట్టినటువంటి పేరు వెంకటరామన్. భగవాన్ జన్మస్థానం తిరుచులి. తల్లి అలగమ్మ, తండ్రి సుందరం అయ్యారు. తిరుచులిలో ప్లీడర్ వృత్తి చేస్తూ అందరి చేత గౌరవి గౌరవింపబడేవారు సుందరం అయ్యారు గారు. వారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. రెండవ వాడు వెంకట్రామన్ తిరుచులిలో ప్రాథమిక విద్యను మొదటి ఫారం దిండిగల్లోను, తర్వాత మధురలో స్కాట్స్ మిడిల్ స్కూల్లోను, అమెరికన్ మిషన్ హై స్కూల్లోనూ చదువు సాగించారు. బాల్యం అతనికి లౌకికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఒక ఉజ్వల భవిష్యత్తును సూచించే విధంగా ఏమాత్రమూ లేదు. చదువు అంతంత మాత్రం, దృఢ శరీరం మినహా తోటి విద్యార్థుల కంటే ఎటువంటి ఘనత అతనిలో లేదు. ఇలా ఉండగా వెంకట్రామన్ జీవితాన పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక చెప్పుకోదగిన సంఘటన జరిగింది. ఒకనాడు బంధువు ఒకరిని కలవడం జరిగింది. వారిని ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నించగా ఆయన అరుణాచలం అని బదులిచ్చారు. ఆ పేరును ఇదివరకు విని ఉన్నా ఈసారి ఆ పేరు వినగానే వెంకట్రామన్ ఆశ్చర్య ఆనందములకు లోనయ్యారు. అలాగే కొంతసేపు నిశ్చల స్థితిలో ఉండిపోయారు. కొంతసేపటికి ఆవేశం అణిగిన తర్వాత వెంకట్రామన్ యథాప్రకారంగా ప్రవర్తించసాగారు. తర్వాత ఒకనాడు తమిళ శివభక్తుల చరిత్ర పెరియ పురాణం అతని చేతికి వచ్చెను. దానిని చదివిన తర్వాత వెంకట్రామన్కు అంతకుముందు అణిగి ఉన్న ఆవేశం మరింత అధికమయ్యింది. ఈ అనుభవాలన్నీ కొంతకాలం గడిచిన తర్వాత అణిగిపోయాయి.
పద్దెనిమిది వందల తొంభై ఆరు జూన్ నెల సగం వరకు వెంకట్రామన్ సామాన్యమగు జీవితంలో ఆకస్మికంగా ఒక గొప్ప మార్పు సంభవించెను. మధురలో తన పినతండ్రి ఇంటిలోని ఈ ఇల్లు ఇప్పుడు రమణ భక్తులకు యాత్రా స్థలంగా మారి నిత్యం మహర్షి ఫోటోకు పూజలు జరుగుచు పుణ్యస్థలంగా విరాజిల్లుచున్నది. మధురలో తన పినతండ్రి ఇంటిలోని మొదటి అంతస్తులో వెంకట్రామన్ ఏకాంతంగా కూర్చుని ఉన్నాడు. శరీరం ఆరోగ్యంలో ఏ లోపం లేదు. ఉన్నట్టుండి అతనిలో మృత్యుభీతి ఉదయించింది. ఊరకనే ఏ కారణం లేకుండానే తాను మరణించుచున్నాను అను భయం అతనికి కలిగెను. కానీ పెద్దలకు గాని వైద్యులకు గాని అతను చెప్పదలుచుకోలేదు. ఆ రహస్యాన్ని తానే కనుగొనాలని నిశ్చయించుకున్నాడు. ఆ తరువాత ఆ అనుభవంను మహర్షి తానే ఈ విధంగా వర్ణించారు. ఆకస్మికంగా వచ్చిన ఆ మృత్యుభీతిచే నేను ఆంతరంగిక విషయాలను గురించి ఆలోచించుట మొదలుపెట్టాను. ఇప్పుడు మరణం వచ్చింది కదా, దాని అర్థమేమిటి? మరణించేది శరీరమే కదా అని మరణావస్థను భావిస్తున్నాను. శరీరమును మరణించిన వాని శరీరం వలె బిగిసిపోయేలా చేశాను. ప్రాణమునకు గల లక్షణములన్నీ దాదాపు అంతరించాయి. మరలా ఇలా అనుకున్నాను, సరే, ఈ దేహం మరణించింది, దీనిని శ్మశానంనకు తీసుకుని వెళ్ళి కాల్చివేస్తారు. శరీరంను దహించాక నేను మరణించిందా? ఈ శరీరమే నేనా? ఈ దేహం నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంది, కానీ నేను, నా వ్యక్తిత్వంలోని శక్తి అంతా చివరికి నేను అన్న ధ్వని, నేను అన్న ధ్వనిని, నా వ్యక్తిత్వంలోని శక్తి అంతా చివరకు నేను అన్న ధ్వనిని ఈ దేహమునకు ఏమాత్రం సంబంధం లేకుండా పూర్తిగా అనుభవిస్తున్నాను. కావున ఈ శరీరమునకు పూర్తిగా వేరుగా ఉన్న ఆత్మనే నేను.
ఈ శరీరంనకు పూర్తిగా వేరుగా ఉన్న ఆత్మనే నేను. ఇది కేవలం మానసిక అనుభవం మాత్రమే కాదు, నిస్సంశయమైన సత్యానుభవంగా నా కన్నులకు కట్టినట్లు ఇప్పటికీ తోస్తున్నది. నిస్సంశయమైన సత్యానుభవంగా నా కన్నులకు కట్టినట్లు ఇప్పటికీ తోస్తున్నది. అరగంటలో ఇదంతా జరిగింది. మృత్యుభీతి క్షణంలో అంతరించిపోయింది. నేను అనే జ్ఞానం మాత్రం అతని మనోదృష్టినంతా ఆక్రమించి ప్రాపంచిక జీవితంలో కూడా ప్రతిఫలించుట ఆరంభించింది. బంధువుల పట్ల, చదువు మీద ఆసక్తి పూర్తిగా సన్నగిల్లింది. తోటివారితో ఉన్నప్పుడు అన్యాయం, హేళన మొదలైన వాని పట్ల తీక్షణమైన అసహ్యమును పూర్వం వలె కనపరచుటలేదు. వెంకట్రామన్ వినయము, ఉదాసీనత, సాధు స్వభావములను అవలంబించసాగాను. ఆహార విషయంలో బాగున్నదని గాని, బాగోలేదని గాని, రుచిగా ఉందని గాని, మంచిదని చెడ్డదని, వాసన మొదలైనవి పట్టించుకోవడం లేదు. ఇంతవరకు వెంకట్రామన్ తన స్నేహితులతో మీనాక్షి దేవాలయంనకు వెళ్ళినచో తమాషా కొరకు మాత్రమే వెళ్ళేవాడు. ఇక మీదట అలా కాకుండా ప్రతిరోజు ఒంటరిగా దేవాలయంనకు వెళ్ళి శివుని ముందు, మీనాక్షి నటరాజుల ఎదుట గంటల కొద్ది సమయం గడుపుట ప్రారంభించెను. ఆ రోజులలో ఉన్న తన స్థితిని గురించి మహర్షి ఇలా వివరించారు. అప్పుడప్పుడు భగవంతుని కృప, అనుగ్రహం నాపై ప్రసరింపజేయమని ప్రార్థించేవాడిని. అలా ప్రార్థించుట వలన నాయనార్లను అరవై ముగ్గురు మహాభక్తుల వలె నా భక్తి కూడా వృద్ధి పొంది శాశ్వతమవుతుందని నా ఆశ. అయినా నేను ఊరకనే ప్రార్థిస్తూ ఉండేవాడిని కాదు. నా హృదయపు లోతులలో ఉన్న ఆత్మయందు మునిగి ఉండేవాడిని. కారణం లేకుండానే కన్నుల నుండి అశ్రువులు రాలుతూనే ఉండేవి. ఇంచుమించు ఆరు వారాలు ఈ విధంగానే గడిచాయి. ఈ మార్పు బంధువులకు సహజంగానే రుచింపలేదు. అంతేకాకుండా వెంకట్రామన్ చదువును నిర్లక్ష్యం చేయటం చూసి కోప్పడేవారు.
ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఒక విశేషం జరిగింది. వెంకట్రామన్కు స్కూల్లో బెయిల్ వ్యాకరణంలోని ఒక అధ్యాయంను మూడుసార్లు చూచి వ్రాయమని శిక్ష విధించబడింది. మూడోసారి వ్రాస్తున్నప్పుడు అతనిలో భావ విప్లవం రేగెను. పుస్తకాలను కట్టగా ఒకవైపు పారవేసి కన్నులు మూసి ధ్యానమగ్నుడయ్యెను. అదంతా గమనిస్తున్న అతని అన్న నాగస్వామి ఈ రకంగా చివాట్లు పెట్టెను. ఈ విధంగా ప్రవర్తించే మనిషి ఇంకా సాంసారిక జీవితంను అంటి పెట్టుకోవడం ఎందుకు? ఇంకా ఈ సాంసారిక జీవితంను అంటి పెట్టుకోవడం ఎందుకు? వెంటనే కొన్ని నెలల క్రితం తనను తన్మయిని చేసిన అరుణాచలం అతని మనసులో స్ఫురించెను. వెంటనే అతను తాను ప్రత్యేక పాఠం నేర్చుకొనుటకు పాఠశాలకు వెళ్ళవలెనని తన అన్నతో చెప్పగా, నాగస్వామి అలా అయితే కిందనున్న పెట్టెలో ఐదు రూపాయలు తీసుకొని నా కళాశాల జీతమును చెల్లించి వెళ్ళు అన్నాడు. అది కూడా దైవ ప్రేరణగానే వెంకట్రామన్కు తోచెను. అరుణాచలంనకు వెళ్ళవలసిన రైలు మార్గాన్ని అట్లాస్ పటం నుండి గుర్తించి మూడు రూపాయలు మాత్రం సరిపోవునని తలచి ఒక లేఖను వ్రాసి మిగిలిన రెండు రూపాయలతో పాటు సులభంగా గుర్తించగలిగే ఒక స్థలంలో ఉంచి స్టేషన్కు బయలుదేరాను. ఆ లేఖలో ఈ విధంగా ఉంది: నేను నా తండ్రి ఆజ్ఞను అనుసరించి నా తండ్రిని అన్వేషించుటకు ఇక్కడ నుండి ప్రయాణమవుతున్నాను. ఇది సత్కార్యమునకే బయలుదేరుచున్నది. కావున ఈ విషయం గురించి ఎవ్వరూ చింతింపనవసరం లేదు. దీనిని వెదికి కనిపెట్టుటకు ధనమును వెచ్చింపనవసరం లేదు. నీ కళాశాల జీతం చెల్లించబడలేదు. రెండు రూపాయలు ఇక్కడే విడవబడినది. ఇట్లు. ఈ ఉత్తరంలో వాడిన పదములు అతని మనస్థితిని సూచిస్తున్నవి. మొదట నేను అని వాడిన అర్థంలోనే ఇది అని తర్వాత వాడబడినది. లేఖ చివర సంతకం లేదు. సంతకం చేయుటకు అసలక్కడ ఎవరున్నారు? రైలు బండి సామాన్యంగా బయలుదేరే సమయం దాటిన చాలా సేపటికి అతను స్టేషన్కు చేరుకున్నాడు. అదృష్టవశాత్తు ఆ రోజు ఆలస్యంగా రైలు బండి వచ్చెను. అతను చూసింది పాత అట్లాస్ పటం కనుక కాట్పాడి రైలు మార్గం కొత్తగా ఏర్పడిందని, ఆ మార్గంలోనే తిరువన్నామలై స్టేషన్ ఉందని తెలియక వెంకట్రామన్ దిండివనం స్టేషన్ తిరువన్నామలైకి దగ్గర ప్రదేశమని తలచి ఆ టిక్కెట్టునే కొనెను. కానీ బండిలో ప్రయాణిస్తున్న సమయంలో ఒక ముసలి మౌల్వి వలన తిరువన్నామలై స్టేషన్ వివరాలు తెలి తెలిసాయి. తర్వాత బండి దిగే సమయానికి చూడగా బండిలో మౌల్వి కనిపించలేదు. ఆ మౌల్వి ఎప్పుడు వచ్చెనో, తిరుక్కోయిలూరు వరకు వస్తానని చెప్పిన అతను ఎక్కడకు వెళ్ళాడు? ఉదయం మూడు గంటలకు బండి విల్లుపురం చేరింది. తెల్లవారగానే వెంకట్రామన్ అరుణాచలం వెళ్ళే దారిని తెలుసుకోవడానికి ఊరిలోకి వెళ్ళెను. ఆకలి వేయడంతో ఒక హోటల్లో ప్రవేశించగా ఆ యజమాని కొంతసేపు వేచి ఉండమని చెప్పెను. ఆ కొంతసేపు ఆ పిల్లవాడు ధ్యానంలో గడిపెను. భోజనం ముగిసింది. ముగించి ఆ హోటల్ వానికి రెండణాలు ఇవ్వబోగా ఆ వింత పిల్లవాని వద్ద మొత్తం పది కాసులే ఉండుట గమనించి యజమాని వెంకట్రామన్ వద్ద డబ్బులు తీసుకోలేదు. ఆ డబ్బుతో వెంకట్రామన్ తర్వాత స్టేషన్ వరకు టిక్కెట్టు కొని ఆ తర్వాత అరుణాచలంనకు నడుచుకుంటూ వెళ్ళాలని నిశ్చయించుకొనెను. సాయంత్రానికి అరయని నల్లూర్ చేరుకున్నాడు. అక్కడ ఉన్న దేవాలయంలో అతని కన్నులకు అద్భుతమైన జ్యోతి కనిపించింది. అది దేవుని విగ్రహం నుండి వచ్చిందని భావించి వెంకట్రామన్ గర్భగుడిలో లోపలికి వెళ్ళాను గర్భగుడి లోపలికి వెళ్ళాను. కానీ ఆ జ్యోతి అక్కడ నుండి రాలేదని తెలుసుకొని వెలుపలకు వచ్చి మరలా ధ్యానంలో మునిగిపోయాను. గుడి తాళం వేయుటకు వచ్చిన వంటవాని వల్ల ధ్యానభంగం అయింది. బయటకు వచ్చిన తరువాత పూజారిని కొంత ఆహారమిమ్మని అడగగా అతడు నిరాకరించెను. అతను వారిని అనుసరించి పక్కనే ఉన్న కీలూరు గ్రామం వరకు వెళ్ళెను. అక్కడ కూడా పూజారి దయ చూపలేదు. కానీ డోలు వాయించే అతను తన భాగమును ఆ పిల్లవానికిమ్మని పూజారిని వేడుకొనగా ఆ భాగమును పూజారి వెంకట్రామన్కు ఇచ్చెను. తర్వాత మంచినీరు కొరకు అతనిని శాస్త్రిగారింటికి తీసుకుని వెళ్ళారు.
అక్కడ వేచి ఉండగా స్పృహ తప్పిన వెంకట్రామన్ తిరిగి లేచేసరికి పడిపోయిన ప్రదేశంనకు కొంత దూరంలో ఉండెను. ఎవరో వచ్చి లేపగా అక్కడ చెదరి పడి ఉన్న మెతుకులను ఏరి తిని అలసట చేత నిద్రపోయెను. మరునాడు గోకులాష్టమి. కృష్ణ భాగవతుని ఇంటిలో అతనికి విందు జరుగుటే కాక నైవేద్యంనకై ప్రత్యేకంగా చేయబడిన మిఠాయిని కొంత పొట్లంగా కట్టి ఇచ్చారు. వెంకట్రామన్ ధైర్యం చేసి తనకు విందు చేసిన పుణ్యాత్మునితో తన చెవులకు ఉన్న బంగారు పోగులను తాకట్టు పెట్టుకొని నాలుగు రూపాయలు రుణమిమ్మని అడిగెను. ఆ ధనంతో తిరువన్నామలైకు టికెట్టు కొని రైలెక్కి సెప్టెంబర్ ఒకటవ తేదీ ఉదయానికి అక్కడకు చేరెను. అతను ఉద్విగ్న హృదయంతో అతివేగంగా తిన్నగా దేవాలయంనకు పరిగెత్తి వెళ్ళెను. తనకు స్వాగతం చెప్పుటకే అన్నట్లు ఆశ్చర్యకరంగా ద్వారములన్నీ తెరిచి ఉన్నాయి. అప్పుడక్కడ ఒక్క పురుగు కూడా లేదు. అందుచేత అతడు అడ్డు లేకుండా గర్భగుడి లోపలికి వెళ్ళి అరుణాచలునికి తన రాకను తెలియజేయగలిగెను. బయటకు వచ్చి అలా తిరుగుతూ అయ్యంకులం తాటాకం చేరుకున్నాడు. తనకు కీలూరులో భాగవతార్ ఇంట్లో కట్టి ఇచ్చిన మిఠాయి పొట్లం తీసి, ఈ మొద్దుకు మిఠాయి ఏలా అనుచు అక్కడే పారవేసెను. ఇంకొంత దూరం వెళ్ళేసరికి ఎవరో కనబడి, నీ జుట్టు తీసివేయమంటావా అని అడిగారు. క్షణంలో అతని తల వెంట్రుకలన్నీ తీసివేయబడెను. వెంటనే అతడు తాను ధరించిన వస్త్రాలను చించి చిన్న పీలికను కౌపీనంగా ధరించి జంధ్యంతో పాటు ఆ వస్త్రాన్ని తన వద్దనున్న ధనాన్ని కూడా దూరంగా పారవేశెను. వెంట్రుకలను తీసిన తర్వాత స్నానం చేయవలెనన్న సంప్రదాయంను కూడా లక్ష్యపెట్టక అతడు సాగిపోవుచుండగా కుంభవృష్టిగా వర్షం కురిసి అతని శరీరం మొత్తం తడిసిపోయెను. అతడు నేరుగా గుడికి వెళ్ళి వెయ్యి స్తంభాల మంటపంనకు చేరి తపస్సును ప్రారంభించెను. విన్నాం కదా, మహర్షి వారు అరుణాచలం చేరి తన తండ్రి వద్ద తపస్సు చేయడానికి సంసిద్ధుడై ఉన్నాడు. ఈ రోజుతో ఇక్కడితో ఈరోజు ముగిస్తూ ఉన్నాను. మిగతాది మరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.